సమాజంలో ఏదో ఒక స్థాయికి ఎదిగిన ప్రతి ఒక్కరు కూడా కొంత తమ సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని సమాజం కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉందని సందర్భంగా మనం చేస్తున్నాను. అన్ని ప్రభుత్వాలే చేయాలని ఎదురు చూడకుండా మనము కూడా మన వంతుగా కొంత కృషి చేయాల్సిన అవసరం ఉందని మీ అందరికి కూడా నేను గుర్తు చేస్తున్నాను. దానితో పాటు ప్రభుత్వాలు ఈ యొక్క ఉచితాలు మాని, నా ఉద్దేశంలో ఉచితం అనేది అనుచితమైనది. ఈ ఫ్రీగా ఫ్రీ బీస్ అంటారే, వాటికి నేను పూర్తి వ్యతిరేకం. కానీ రెండు విషయాలు అనుకూలం. ఏంది రెండు ఫ్రీ బీస్ కావాలంటే మనకి? ఒకటి విద్య, చదువు, రెండు వైద్యం. అవి కానీ ఉచితంగా ఇస్తే జనానికి ఇంకే అవసరం కూడా లేదు, వాళ్ళు కష్టపడి సంపాదించుకోగలరు, వాళ్ళు ఆరోగ్యంగా బతకగలరు. వాళ్ళకి చదువు, వాళ్ళ పిల్లలకి, అలాగే అందరి కుటుంబాలకు వైద్యం, ఈ రెండు కానీ అందించగలిగితే జనం ఇంకేం ఆశించరు. ఇది ప్రభుత్వాలు గుర్తించాలని మనం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని కాదు, అన్ని రాష్ట్రాల్లో అలాగే దేశంలో ఉన్న అందరూ కూడా ఈ విషయం పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక మూడో విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సాయంత్రం సంధ్యావేళ ఈ పిల్లలు చూపి చేసినట్టు సాంస్కృతిక కార్యక్రమాలు నా మనసును ఎంత పులకరింపజేశాయో చెప్పలేనంత సంతోషంగా ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. శ్రీ బలరామకృష్ణ గారికి మన భారతీయ సంస్కృతి పట్ల, తెలుగు భాష పట్ల అభిమానం ఉందని నాకు తెలుసు. కానీ ఇంత లోతైన అవగాహన, ఇంత నిబద్ధత ఉందనే విషయాన్ని ఇవాళ చూసి విని సంతోషించారని మీ అందరికీ మనవి చేస్తున్నా. వారికి భగవంతుడు మరింత కాలం మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మరింతగా ప్రజలకు సేవ చేసేట అవకాశాన్ని కల్పించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను. ముందు అన్నిటికన్నా కావాల్సింది ఏంటంటే చదువు. చదువుతో పాటు సమానంగా కావాల్సింది, ఇంకా కొద్దిగా ఎక్కువ కావాల్సింది చదువుకి అర్థమైందంటే సంస్కారం. సంస్కారం లేని చదువు దండగా, సంస్కారం లేని చదువు దండగా. సంస్కారం అంటే మంచి పద్ధతులు, మంచి నడవడిక, క్రమశిక్షణ, తల్లిదండ్రుల పట్ల గౌరవం. ప్రతి ఒక్క పిల్లలు కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి చదువుకోవాలా, చదువుకోవాలా, చదువు కొనాల్సిన పరిస్థితి రాకూడదు. Education is a mission, it is not for commission, and we should not give any remission or do any omission. We must do it with a passion అనే విషయాన్ని అందరూ బలరామకృష్ణ గారు స్వయంగా ఉదాహరణ చూసినట్టుగా దాన్ని చూసి పాటించాలని నేను అందరినీ కోరుతూ ఉన్నాను. పిల్లలు ముఖ్యంగా క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి. జీవితంలో పైకి రావాలంటే రెండు సూత్రాలు ఉన్నాయి. ఒకటి క్రమశిక్షణ, నియమబద్ధమైన జీవితం, సమయ పరిపాలన. రెండవది ప్రతి ఒక్కరు కూడా కష్టపడే యొక్క మనస్తత్వాన్ని తయారు చేసుకోవాలి. కష్టపడితే, ఇష్టపడిన దాన్ని కష్టపడితే నష్టపడేది లేదు అనేది నా యొక్క భావనని మీ అందరికీ మనం చేస్తున్నా. ఇష్టపడిన పనిని కష్టపడి చేస్తే నష్టపడేది లేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా కఠినమైన యొక్క క్రమశిక్షణ, రెండవది ఈ యొక్క అంకిత భావంతో కూడిన కఠోర శ్రమ ఉంటే జీవితంలో ఎవరైనా పైకి రావచ్చు. ఇది చాలా నేను సొంతంగా నేర్చుకున్న విషయం. అలాగే బలరామకృష్ణ గారు కూడా చెప్పారు వారి నేపథ్యాన్ని గురించి. అందరం కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళమే. అందుకని ప్రతి ఒక్కరు కూడా కష్టపడడం అలవాటు చేసుకోవాలి పిల్లలందరూ. సమయ పాలన కూడా చాలా ముఖ్యం. రాజకీయ నాయకుల దగ్గర నుంచి ప్రజల వరకు, పిల్లల వరకు అందరూ కూడా సమయ పాట పాలన చాలా జీవితంలో ఒక భాగంగా దాన్ని అలవాటు చేసుకోవడం చాలా అవసరమని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. దీంతోపాటు మన ఆదికాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన వారసత్వం అవుతుందో భారతీయ సంస్కృతి. భారతీయ సంస్కృతి అంటే ఏమిటి? భారతీయ సంస్కృతి అంటే తల్లిదండ్రులను గౌరవించడం. భారతీయ సంస్కృతి అంటే తాత ముత్తాతలందరినీ గౌరవించడం. భారతీయ సంస్కృతి అంటే మన పూర్వీకులను మనం గుర్తుపెట్టుకోవడం. భారతీయ సంస్కృతి అంటే ప్రకృతి పట్ల ప్రేమ కలిగి ఉండడం. ప్రకృతి పరిరక్షణ కూడా చాలా ముఖ్యం. మన ప్రకృతి ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుంది, రక్షిస్తుంది. నేను అందుకే చెప్తుంటాను, love and live with the nature, nature culture together for your bright future. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరికీ మనం చేస్తున్నా. ప్రకృతిని పరిరక్షించుకోవాలి. ప్రకృతిని నిర్లక్ష్యం చేశాం మనం, దురుపయోగం చేశాం. దానివల్ల ప్రకృతి తన ప్రకోపాన్ని మన మీద చూపిస్తూ ఉంది. పాశ్చాత్య దేశాలతో సహా ఎంతో అభివృద్ధి చెందిన అమెరికా దేశం కూడా ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల విలవిలలాడే పరిస్థితి ఉంది. అందుకని ప్రకృతిని మనం కాపాడుకోవాల్సింది, ప్రకృతిని ప్రేమించుకోవాల్సి ఉంది. చెట్లు, అలాగే జలం, నీరు, అలాగే మనకు ఉచితంగా లభిస్తుండే సూర్యుడు, చంద్రుడు, వీటన్నిటిని కూడా మనం ప్రేమగా చూసుకొని మంచిగా గమనించుకుంటే మనకు కూడా భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అందుకని ప్రకృతి పరిరక్షణ ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యం కావాల్సిన అవసరం ఎంతో ఉంది. దానితో పాటు సొంత లాభం కొంత మానుకొని ఇతరులకు ఉపయోగపడమవుతుంది మన భారతీయ సంస్కృతి. Love and live with the nature and then నీతో పాటు నువ్వు జీవించడంతో పాటు ఇతరులు కూడా జీవించేదానికి సహకరించు అని చెప్పి. Share and care is the core of Indian philosophy. Share and care.
నీ తర్వాత కూడా నువ్వు బతకాలంటే, నీ తర్వాత కూడా అంటే నువ్వు చనిపోయిన తర్వాత కూడా బతకాలంటే మార్గం సేవ చేయడమే. నీ సేవ, నువ్వు చేసిన కృషి నీ అనంతరం కూడా నిన్ను గుర్తుపెట్టుకున్నట్టుగా చేస్తుందనే విషయాన్ని అందరూ గమనించాలని మీ అందరికీ మనం చేస్తున్నాను నేను. దీంతోపాటు ఆఖరిగా పిల్లలందరూ మాతృభాష పట్ల ప్రేమ కలిగి ఉండాలి, మాతృభాషలో మాట్లాడుకోవాలి. దానికి పిల్లల కన్నా ముఖ్యంగా పెద్దలు దీన్ని బాగా గమనించి ఈ యొక్క ఇంగ్లీషు వ్యామోహాన్ని వదిలిపెట్టాలా. ఇంగ్లీష్ నేర్చుకోకూడదా? నేర్చుకోండి, ఇంగ్లీష్ నేర్చుకోండి, హిందీ నేర్చుకోండి. బట్ మొదట నేర్చుకోవాల్సింది అమ్మ భాష, అమ్మ గర్భం నుంచి వచ్చిన భాష. అమ్మ భాషను ప్రతి ఒక్కరూ ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చే భాష అవుతుందో ఆ భాషను గుర్తుపెట్టుకొని దానిలో మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. నీ పక్కన పరాయి వాడితో, పొరుగు వాడితో, కుటుంబ సభ్యులతో ఒకరినొకరు సంభాషించుకునేటప్పుడు కూడా ఇప్పుడు కొత్తగా అలవాటు అయిపోతుంది. తల్లిదండ్రులు చెప్తారు పిల్లలు, నాన్న మమ్మీ అను, డాడీ అని. మమ్మీ, డాడీ, బీడీ, చాడీ, కేడీ, ఇవి ఎందుకు మన నాకైతే అర్థం కావడం లేదు. అమ్మా అంటే ఆర్తనాలు అక్కడి నుంచి వస్తుంది, మమ్మీ అంటే మూతిలో నుంచి వస్తుంది. రాత్రి ఒకసారి కావాలంటే పోయి ట్రైల్ వేసుకో చూడండి. మమ్మీ అంటే పెదవుల నుంచి వస్తుంది, అమ్మ అంటే లోపల నుంచి వస్తుంది. అమ్మ అమ్మ భాష ఈ కంటి చూపుల కంటి చూపుంటే మనకి కళ్ళద్దాలు పెట్టుకున్నా పనిచేస్తాయి. నువ్వు కంటి చూపే లేదనుకోండి, రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి రాదు బయట. అందుకని అమ్మ భాషను ప్రతి ఒక్కరూ పరిరక్షించుకోవాలా, అమ్మ భాషలోనే మాట్లాడుకోవాలి మనం. మన భాష రాని వాళ్ళతో ఇతరులతో ఇతర భాషలతో మాట్లాడచ్చు. ఫస్ట్ మదర్ టంగ్, తర్వాత later brother tongue, afterwards any other tongue. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ముందు అమ్మ భాష, ఆ తర్వాత మన సోదర భాష. మన దేశంలోని తెలుగు, తమిళ్, ఈ తెలుగు మనం తెలుగు వాళ్ళం. తమిళ్, కన్నడ, మలయాళం, మరాఠీ, అస్సామీ, పంజాబీ, భోజ్పురి, హిందీ అనేక భాషలు ఉన్నాయి. ఉర్దూ, ఏ భాష నేర్చుకోవచ్చు, నేర్చుకోవాల్సిన అవసరం కూడా. హిందీ లాంటి భాష దేశంలో ఎక్కువ మంది మాట్లాడతారు కాబట్టి ఆ హిందీ భాషను కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. దాని వ్యతిరేకంగా గుడ్డి వ్యతిరేకత మంచిది కాదు. కొంతమంది దాన్ని రాజకీయంగా వాడుకుంటారు. హిందీ విరోధ ఆందోళనని మా చిన్నప్పుడు చేసేవాళ్ళు. కానీ హిందీ విరోధించడం అంటే మన భవిష్యత్తును మనం నిరోధించడం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంతోపాటు ఇతర భాషలు నేర్చుకోవాలి, ఇంగ్లీషు కూడా నేర్చుకోవాలి. కొందరు అది చెప్తూ ఉంటారు, నేను ప్రతి భాష ప్రతి సమావేశంలో చెప్తున్నా, కొందరికి అనుమానం సార్ పిల్లలకి ఆ ఇంగ్లీష్ మీడియంలో చదవకపోతే పైకి పోలేమని. నేను ఒక అబ్బాయి అడిగితే చెప్పా, పైకి పోలేమని ఎవరు చెప్పారు ఆయన నీకని? అందరు చెప్తున్నారు సార్ అని. నేను ఈ మధ్య భగవంతుడితో ఐఎస్డి చేసి మాట్లాడాను. ఆయన అడిగాను, ఏమయ్యా నీ దగ్గర రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలంటే, ఆయన అదేం లేదు, ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవడైనా ఫ్రీగా నా దగ్గర రావచ్చు, ఏ లాంగ్వేజ్ వాడైనా చెప్పాడా అంటే, సార్ మీరు సరదా చెప్తున్నారు, నేను చెప్పి అది కాదు సార్ పైకి అన్నాడు. నేను ఆ అబ్బాయికి చెప్పాను, మీకు కూడా చెప్తున్నాను అందరికీ, పిల్లలందరికీ, ఈ దేశ రాష్ట్రపతి, ప్రస్తుతం ఉండే రాష్ట్రపతి, నిన్నటి వరకు రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు, ద్రౌపది ముర్ము గారు, వాళ్ళ వాళ్ళ మాతృభాషలో చదువుకున్నారు, అక్కడి దాకా చేరుకున్నారు. ఈ దేశ ఉపరాష్ట్రపతిగా పనిచేసిన నేను పల్లెటూరులో పుట్టి నాలుగు కిలోమీటర్లు నడిచి బడికి వెళ్ళి తెలుగు భాషలో చదువుకున్నాను. దేశంలో రెండవ అత్యున్నత స్థానం యొక్క ఉపరాష్ట్రపతిగా అక్కడికి వెళ్ళాను. ఈ దేశంలో ప్రపంచం గుర్తించే శక్తివంతులైన ప్రధానమంత్రిగా పేర్కొనబడే నరేంద్ర మోడీ గారు, ఆయన ఇంగ్లీష్ కాన్వెంట్ కూడా చూడాల, మాతృభాష చదువుకున్నాడు. ఈరోజు దేశం నచ్చే మెచ్చే అంటే ప్రధానమంత్రిగా తయారయ్యాడు. సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత మాతృభాష చదువుకొని మనం పైకి వెళ్ళలేమనే భావం తప్పు అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆ తర్వాత ఇతర భాషలు ఎన్ని వీలైతే అన్ని నేర్చుకోండి. ఇంగ్లీష్ కూడా అవసరమే అంతర్జాతీయంగా పై స్థాయికి వెళ్ళాలంటే. అంతర్జాతీయంగా వెళ్ళేది ఎంతమందిమి, జాతీయంగా వెళ్ళేది ఎంతమందిమి? ముందు మనము మన ప్రాంత మన ప్రజలతో మనము మన భాషను అలవాటు చేసుకుంటే, మన భాషలో మనం మాట్లాడుకుంటే, మన మాతృభాషలో మాట్లాడితే మనసులో ఉన్న విషయాన్ని చక్కగా చెప్పగలం. అది చాలా అవసరం. ప్రభుత్వాలు కూడా ఇవాళ దేశ ప్రధానమంత్రి గారు ఈ విషయాన్ని బాగా గుర్తించి రాబోయే రోజుల్లో మాతృభాషలో విద్యాబోధన జరిగేటట్టుగా అన్ని కోర్సుల్లో కూడా ఏర్పాటు చేస్తానని చెప్పాడు. అది రాత్రికి రాత్రి అయ్యే పని కాదు. దానికి నిదానంగా సిలబస్ తయారు కావాలా, బోధించేటికి అధ్యాపకులు కావాలా. ఆ విధంగా తర్ఫీదుని ఇప్పటి నుంచే మనం అన్ని స్థాయిల్లో మొదలు పెట్టాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరికీ మనం చేస్తున్నాం. ముఖ్యంగా పిల్లలు ఈ మూడు విషయాలు, ఒకటి మనం క్రమశిక్షణ పాటించడం. సమాజంలో కూడా క్రమశిక్షణ వస్తుంది, దేశంలో క్రమశిక్షణ వస్తుంది. క్రమశిక్షణ పాటించని వాళ్ళని చూసి మనం నేర్చుకోకూడదు, పాటించే వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సి ఉంది. రెండవది శ్రమించడం, కష్టపడి శ్రమిస్తే ఎంత పైకైనా వెళ్ళవచ్చు. మూడవది మన సంస్కారం ఏదైతే ఉందో ఈ సంస్కారాన్ని ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నేను పిల్లలందరికీ కూడా చెప్తూ, ప్రకృతి పరిరక్షణలో, ధర్మ పరిరక్షణలో మనందరూ ముందుండాలా. దేశభక్తి, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పారు. ఆ దేశభక్తిని అంటే సమాజం పట్ల, ప్రజల పట్ల, ప్రకృతి పట్ల ఉండే ప్రేమనే మనం దేశభక్తి అని చెప్పని పేర్కోవచ్చని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, దాంతోపాటు కాస్త దైవభక్తి కూడా మనం కానీ అలవర్చుకుంటే, నీ ఇష్టం వచ్చిన దైవం అలవర్చుకుంటే మనం సరైన దారిలో పయనించేందుకు ఎప్పటికప్పుడు మనకి మార్గదర్శనం లభిస్తుందని ఈ సందర్భంగా నేను పిల్లలందరికీ కూడా చెప్తూ, ఈరోజు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకునేందుకు అవకాశం రావడం చాలా సంతోషం. ముఖ్యంగా నాకు ఈ ఉపన్యాసాల కన్నా అక్కడ కూర్చొని నేను తిలకిచ్చినట్టు యొక్క వీణులు విందైనట్టు యొక్క సంగీతం, ఆ కమనీయమైన రమణీయమైన యొక్క నృత్యాలు, వాటన్నిటితో పాటు మన భారతీయ సంస్కృతి ప్రతిబింబించేట్టుగా వాటి రూపకల్పన చేయడం చాలా చాలా సంతోషం కలిగించింది. మన విద్యల్లో మాతృభాషలో విద్యా విధానం ఎంత ముఖ్యమో దానితో పాటు ప్రతి ఒక్కరు కూడా మన దేశ చరిత్ర, మన పూర్వీకుల ఔన్నత్యం అది చరిత్రలో భాగం కావాలి. బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ వాళ్ళ వాళ్ళ చరిత్రను మన నెత్తిన రుద్దిపోయారు. ఆ బానిస మనస్తత్వాన్ని మనం వదులుకోవాలి. మనం మన యొక్క పూర్వీకుల గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. పాలకులందరూ గుర్తుంచుకోవడానికి అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే మనం పూర్వీకుల నుంచి మనం తెచ్చుకున్న యొక్క గొప్ప వారసత్వ సంపదను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగానే మనం చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ప్రపంచ చరిత్ర తెలుసుకోవాలి. ఆ తర్వాత ప్రపంచంలో వేగవంతంగా వస్తున్న మార్పులను గురించి కూడా తెలుసుకోవాలి. అది కూడా చాలా అవసరం. కానీ అసలు భూమిక ఏదైతే ఉందో అది మన దేశాన్ని గురించి, మన సమాజాన్ని గురించి, మన ధర్మాన్ని గురించి, మన సంస్కృతిని గురించి మనం మన పిల్లలకు నేర్పించాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. మంచి పౌరులుగా తయారు కావాలంటే, మంచి కార్యదక్షత కలిగిన నాయకులు తయారు కావాలంటే ముందుగా మంచి విద్యార్థులుగా మనం తీ పిల్లలను తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ దిశలో అందరూ కూడా సమిష్టి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా చాలా సంతోషం. చాలా ధన్యవాదాలు శ్రీ బలరామకృష్ణ గారు. పిల్లలని చక్కని నృత్యాలు చేసిన పిల్లలను.